తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారు నాయుడు గారిని ఈ రోజు మర్యాద పూర్వకంగా కలవడం జరిగింది పైకురపేట నియోజకవర్గంలో ఉపమాక వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని రెండు వేల పదిహేను లో టీటీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడు సీఎం హోదాలో ఆ రోజు ఉపమాక వెంకట స్వామిని దర్శనం చేసుకుని ఆ చుట్టుపక్కల ప్రాంతాన్ని ఎలాగైనా అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో అక్కడ ల్యాండ్ ఎక్వైర్ చేయడం దగ్గర నుంచి ఒక అక్కడ టెంపుల్ ని బాగా అభివృద్ధి చేయాలి అని ఆ రోజు సంకల్పించుకుని ఆ రోజు ఒక మాస్టర్ ప్లాన్ కూడా రెడీ చేసుకున్నాం ఆ రోజు తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత నిర్లక్ష్యానికి గురైన పరిస్థితి అయితే అనిపించింది మార్చి పదో తారీఖున ఉపమాఖ వెంకట స్వామి కళ్యాణోత్సవం అనేది చాలా ఘనంగా జరిగే పరిస్థితి కనిపిస్తా ఉంది సుమారుగా లక్ష నుంచి లక్ష ఇరవై వేల వరకు కూడా భక్తులు వచ్చి ఆ రోజు స్వామివారిని దర్శించుకోవటం అనేది జరుగుతుంది ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉపమాక వెంకటేశ్వర స్వామి అనేసరికి ఒక అయితే ఏంటంటే ఆ స్వామివారిని దర్శించుకుని ఆ కళ్యాణాన్ని వీక్షించి తర్వాత అక్కడ సుమారుగా ఇరవై రోజుల పాటు జాతర జరుగుతుంది ఆ జాతరలో స్పైసెస్ అమ్ముతారు ఆ క్షేత్రంలో ఉన్న స్పైసెస్ కొని తీసుకెళ్లి వాళ్ళు వంటల్లో కానీ వాళ్ళు తినే పదార్థాల్లో కాని ఉపయోగించుకుంటే వాళ్ళకి మంచి జరుగుతుంది ఆ రోజు ఉంటారని ఒక నమ్మకం అని ఒక ప్రతీక ప్రతి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శుక్రవారం అభిషేకం జరిగితే కేవలం ఉప్మాక వెంకటేశ్వమిలో ప్రతి రోజు కూడా అభిషేకం జరిగే ఏకైక టెంపుల్ ఉప్మాక వెంకటేశ్వర స్వామి నిత్య ఉత్తర ద్వార దర్శనం కూడా జరిగే ఏకైక టెంపుల్ అది సో అటువంటి టెంపుల్ ని మళ్ళా తిరిగి అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్ళాలి గౌరవ చైర్మన్ గారిని కలిసిన వెంటనే చాలా సానుకూలంగా స్పందించారు ఇమీడియట్ గా సిఇ గారిని పిలిపించారు సిఈ గారికి కూడా ఆ టెంపుల్ మీద అవగాహన ఉండటం వల్ల మాకు మేము చెప్పకుండానే తనే తిరిగి మొత్తం ఇవి మా పుష్కర్ని మనం రెడీ చేసుకోవాలి మనం చక్ర స్నానానికి రెడీ చేసుకోవాలి ఇవన్నీ కూడా ఆయన చెప్పడం నిజంగా చాలా ఆనందంగా అనిపించింది ఏదైతే గౌరవ సీఎం గారు ఆలోచన మేరకు మళ్ళా తిరిగి ఈ టర్మ్ లో మా అందరి ఆధ్వర్యంలో మంచి అభివృద్ధిలోకి ముందుకు వస్తుందని అపారమైన నమ్మకంతో మేము ఇక్కడ నుంచి వెళ్తున్నాం మార్చి పదో తారీఖున జరగబోయే కళ్యాణం కూడా అత్యంత వైభవంగా చేయడానికి టీటీడీ వాళ్ళ సహకారం కూడా కోరడానికి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు